ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ ఆదివారం రోజున అతిపెద్ద సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. ఈ సూర్యగ్రహణంతో పాటు మహాలయ అమావాస్య కూడా ఏర్పడింది. అన్ని అమావాస్యల కంటే ఈ మహాలయ అమావాస్య చాలా శక్తివంతమైనది. అంతేకాకుండా ఆదివారం రోజు అమావాస్య రావడం చాలా అరుదుగా జరుగుతుంది. ఈ అమావాస్య రోజున చనిపోయిన మన తల్లిదండ్రులు అలాగే మన పూర్వీకులందరూ భూమిపైకి వస్తారు. కాబట్టి భూమిపైకి వచ్చిన మీ పితృదేవతలను సంతోషపెట్టి వారిని పూజిస్తే మీ కుటుంబానికి ఎలాంటి కష్టాలు రాకుండా మీ పూర్వీకులు మీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తారు. ఈ మహాలయ అమావాస్య రోజునే గ్రహణం కూడా ఏర్పడింది కాబట్టి ఈ రోజున ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి తప్పులను చేయకుండా ఉండాలి, పితృదేవతలను ఎలా పూజించుకోవాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts channel ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది అమావాస్య తిథి అంటేనే భయపడిపోతుంటారు. అయితే ఈ మహాలయ అమావాస్య రోజున కొన్ని పనులు చేయడం వల్ల అదృష్టం కలిసొస్తుంది. అలాగే మరికొన్ని పనులు చేయడం వల్ల దురదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. ముఖ్యంగా అమావాస్య రోజున సూర్యగ్రహణం కాకముందే నిద్ర లేవాలి. సూర్యుడు ఉదయించాక ఎట్టి పరిస్థితుల్లో నిద్ర లేవకూడదు. ఈ మహాలయ అమావాస్య రోజున చనిపోయిన మీ తల్లిదండ్రులను అలాగే తాత ముత్తాతలను ఖచ్చితంగా పూజించుకోవాలి. లేకపోతే మీ ఇంటికి పితృదోషం ఏర్పడుతుంది. ఎందుకంటే ఈ అమావాస్య రోజు చనిపోయిన మీ పూర్వీకులు మీ ఇంట్లోనే సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ఇంటికి వచ్చిన పితృదేవతలను పూజిస్తే మీ పూర్వీకులు ఎంతో సంతోషపడి మీ కుటుంబాన్ని ఆశీర్వదించి వెళ్ళిపోతారు. ఒకవేళ ఈ అమావాస్య రోజున మీ ఇంటికి వచ్చిన పూర్వీకులను పూజించకపోతే మీ ఇంటికి వచ్చిన పూర్వీకులు మీ ఇంటిని శపించి వెళ్తారు. కాబట్టి ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ పితృదేవతలను పూజించాలి. ఇంతకీ పితృదేవతలను ఎలా పూజించాలి అంటే ఈ అమావాస్య రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. తర్వాత మరణించిన మీ పెద్దల చిత్రపటాలను శుభ్రంగా తుడిచి కుంకుమ బొట్లు పెట్టి పూలను సమర్పించాలి. బంతి పూలను సమర్పిస్తే చాలా మంచిది. తరువాత మీ పితృదేవతల చిత్రపటాల ముందు దీపం వెలిగించాలి. ప్రమిదలో నువ్వుల నూనెను పోసి ఒక్క వత్తి వేసి దీపం వెలిగించాలి. పూజ గదిలో వాడే ప్రమిదలను అస్సలు వాడకూడదు. తరువాత సాంబ్రాణి ధూపం వేసి మీ పెద్దలకు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ నమస్కారం చేసుకోవాలి. ఇక మీ పూర్వీకులకు నైవేద్యంగా మాంసాహారాన్ని నివేదించండి, లేదా మీ పెద్దలకు ఇష్టమైన ఆహారాన్ని వండి నివేదించండి. మహాలయ అమావాస్య రోజున ఇవేమీ పాటించలేని వారు మీ పెద్దల పేరు మీద పేదవారికి దానం చేయండి. ఈ రోజున చేసే దానాల వల్ల మీ కుటుంబానికి చాలా పుణ్యం చేకూరుతుంది. అలాగే ఈ అమావాస్య రోజున బ్రాహ్మణులకు స్వయం పాకం ఇస్తే మీ పూర్వీకుల ఆత్మకు శాంతి కలుగుతుంది.
బియ్యం, పప్పు దినుసులు, కూరగాయలు ఇలా మీకు తోచినంతలో బ్రాహ్మణులకు స్వయం పాకం సమర్పించండి. అయితే ఈసారి వచ్చిన సూర్యగ్రహణం రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ తెల్లవారుజామున మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది. కాబట్టి సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ గ్రహణం సమయంలో ఆహారాన్ని అస్సలు తినకూడదు. కాబట్టి గ్రహణం గడియలు రాకముందే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ భోజనం చేసేయండి. ముఖ్యంగా గ్రహణం సమయంలో మీ ఇంట్లో ఉన్న ఆహారం మీద తులసి ఆకులు లేదా గరికను వేయండి. ఈ గ్రహణం సమయంలో అంటే రాత్రి పది దాటిన తరువాత ఇంటి ముందు ముగ్గులు వేయకూడదు. ఎందుకంటే గ్రహణం గడియల్లో ముగ్గులు వేస్తే మీ ఇంట్లోకి దుష్ట శక్తులు అడుగు పెడతాయి. నరదిష్టి కారణంగా మన జీవితంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. డబ్బు కష్టాలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు ఇలా ఎన్నో రకాల సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ప్రతి అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. మరీ ముఖ్యంగా ఇంటి యజమాని మాత్రం తప్పకుండా దిష్టి తీసుకోవాలి. కుడి చేతిలో కొంచెం కల్లు ఉప్పును తీసుకొని మూడు సార్లు తిప్పుతూ దిష్టి తీసుకోవాలి. తరువాత ఆ ఉప్పును ఎవ్వరూ తిరగని ప్రదేశంలో పడేయండి. అమావాస్య రోజున దిష్టి తీసుకుంటే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. మహాలయ అమావాస్య రోజున మీ పూర్వీకుల ఆత్మకు శాంతి కలిగి స్వర్గానికి చేరుకోవాలంటే రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చెయ్యండి. ఈ మహాలయ అమావాస్య రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. ఇలా చెయ్యడం వల్ల లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ మనసులో ఉన్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే అమావాస్య రోజు మీ ఇంటికి ఒక గుమ్మడికాయను తెచ్చుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు వేలాడదీయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా మీ కుటుంబం అంతా సిరి సంపదలతో జీవిస్తారు. అంతేకాకుండా మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. ఎందుకంటే గుమ్మడికాయ అంటేనే లక్ష్మీదేవి స్వరూపం. కాబట్టి అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటే మీ ఇంటికి ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఇక అమావాస్య రోజు అస్సలు చెయ్యకూడని పనులు ఏమిటంటే మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. మధ్యాహ్నం సమయంలో నిద్రపోతే మీ ఇంటికి ఖచ్చితంగా దరిద్రం పడుతుంది. అలాగే అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. అమావాస్య రోజు తలస్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ రోజున తలకు నూనె రాసుకోకూడదు. అమావాస్య రోజున నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. ముఖ్యంగా ఈ రోజున గోధుమలు, బియ్యం, చీపురును పొరపాటున కూడా కొనకూడదు. అమావాస్య రోజున ఈ వస్తువులను కొంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. తద్వారా మీ ఇంట్లో ఉన్న సంపద మొత్తం హరించుకుపోతుంది. అలాగే అమావాస్య రోజున ఇంట్లో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. మద్యపానం సేవించకూడదు. అలాగే జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం, షేవింగ్ చేసుకోవడం వంటి పనులు అస్సలు చేయకూడదు.
ఈ రోజున ఎవరి మీద కోపం చూపించకూడదు. పొరపాటున ఈ రోజున ఎవరి మీద అయినా కోపం చూపిస్తే జీవితాంతం కష్టాలను అనుభవించాల్సి వస్తుంది. అలాగే మనలో చాలా మందికి ఏ పని చేసినా ఎంత కష్టపడినా అస్సలు కలిసి రాదు. అలాగే సంపాదించిన డబ్బు మొత్తం నీళ్ళలాగా ఖర్చయిపోతుంది. అప్పుల సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. అలాంటి వారు ఈ అమావాస్య రోజున కాలికి నల్లదారం కట్టుకోండి. ఆడవాళ్ళు ఎడమ కాలికి నల్లదారం కట్టుకోవాలి. మగవాళ్ళు అయితే కుడికాలికి నల్లదారం కట్టుకోవాలి. అమావాస్య రోజున వీలైనంత వరకు నిరుపేదలకు సహాయం చేయండి. ప్రతి అమావాస్య రోజున భార్యాభర్తలిద్దరూ బ్రహ్మచర్యం పాటించాలి. కాబట్టి ఈ మహాలయ అమావాస్య రోజున పైన చెప్పిన నియమాలను పాటిస్తూ పితృదేవతలను పూజిస్తే మీ అదృష్టానికి తిరుగుండదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.